పంపింది. ఆయన ద్వారకా నగరానికి వెళ్ళాడు. అయితే అగ్నిజ్యోతనుడు తాను ఎక్కడి నుంచి వచ్చాడో వివరాలు చెప్పి రుక్మిణీదేవి యొక్క సందేశాన్ని కృష్ణ పరమాత్మకి అందించాడు. కృష్ణ పరమాత్మ ఆ రుక్మిణీ సందేశాన్ని పరిశీలిస్తే అందులో తల్లి ఆయన యొక్క సేవ చెయ్యాలనేటటువంటి భావాన్ని వెలిబుచ్చింది తప్ప ఆమె కేవలం కామపరవశతోటో లేకపోతే ఆయన యొక్క రూపము చేత ఆకర్షింపబడో పంపినటువంటి సందేశం కాదు. అందుకే ఏమీ గుణంబులు కర్ణేంద్రియములు శోక దేహతాపంబులు తిరిపోవు, ఏమీ శుభాకారమిక్షింప కందుల కకిలార్థ సంపదల్ కలుగుచుండు, ఏమీ చరణ సేవలే ప్రొద్దు చేసిన భువనోన్నతత్వంబు పొందగలుగు, ఏ నీల సన్నామమే ప్రొద్దు భక్తితో చింతింపబంధ సంతతులు వాయు, అట్టి నీయందునా చిత్తమనవరతము నచ్చియున్నది నీయాననలేదు, కరుణ చూడుముఖం సారి కలవిదారి శ్రీయుతాకారమాని నీ చిత్తచోరా అంటుంది. ఓ కృష్ణ పరమాత్మ, నీ యొక్క గుణములను వింటూ ఉంటే మనసంతా కూడా శాంతితో సంతోషంతో నిండిపోతుంది. నీ నామాన్ని పలుకుతుంటే మనిషికి పాపములన్నీ పటాపంచలైపోతాయి. భువనమోహనమైనటువంటి నీ రూపాన్ని చూస్తే కళ్ళకి సార్థక్యం కలుగుతుంది. మనిషి తరించడానికి నీ సేవ చెయ్యడం కన్నా వేరొక మార్గం లేదు. భగవంతుని యొక్క గుణములను నిరంతరం విన్న కారణం చేత నోటితో అమృతం తాగితే పొందగలిగినటువంటి అదృష్టం కన్నా కూడా గొప్ప అదృష్టాన్ని పొంది ఆ సంసార భ్రమణ పరితాపోపశమనాన్ని పొందుతాడు అంటూ శంకరాచార్యులు వారి శివానందలహరిలో గళంతీ శంభోత్వచ్చరిత సరిత కిల్బిషరదో దళంతీ ధీకుల్యాసరణిషు పతంతీ విజయతాం దిశంతీ సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతీ మచ్చేతో హ్రదభువి శివానందలహరి అంటారు. ఆ భగవంతుని యొక్క కథలు చెవుల గుండా లోపలికి వెళ్ళి ఆ అమృత ప్రవాహం ఇక్కడ హృదయంలో నిలబడితే రజోగుణం తమోగుణం అన్న ధూళి అణిగిపోయి పునరావృత్తిని పొందకుండా జనన మరణ చక్రము నుంచి విడుదల పొందుతున్నాడు. అందుకే ఏమీ శుభాకారమిక్షింప కందుల కకిలార్థ సంపదల్ కలుగుచుండు, ఏనీల సన్నామ మేప్రొద్దు భక్తితో తడవిన బంధ సంతతులు వాయు, అట్టి నీయందు నా చిత్తమనవరతము నచ్చియున్నది నీయాననలేదు, కరుణజూడుము కంసారి కలవిదారి శ్రీయుతాకారమానిని చిత్తచోరా. ఇన్ని గుణములు కలిగినటువంటి వాడివి కాబట్టి నిరంతరము నా మనసు నీ యందు లగ్నమయ్యున్నది. నీ యందు ఉన్న గుణములు ఒకటి రెండు కావు. ధన్యున్ లోకమనోభిరాము కుల విద్యారూప తారుణ్య సౌజన్య శ్రీ బల దాన శౌర్య కరుణా సంశోభితున్ నిన్నే కన్యల్ కోరరు కోరదే మునిరమా కాంతాలలామంబు రాజన్యానేకవ సింహ నావలననే జన్మించనే మోహముల్ హే కృష్ణ భగవన్, మీ యందు ఉన్నది ఒకటా రెండా గుణములు? పరమ ధన్యుడవైనటువంటి వాడివి, బలము కలిగినటువంటి వాడివి, వీర్యము, శౌర్యము, తేజస్సు, ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకునేటటువంటి గుణము, క్షమాగుణము, ఇన్ని కలిగినటువంటి వాడివి. ధన్యున్ లోకమనోభిరాము కుల విద్యారూప తారుణ్య సౌజన్య శ్రీ బల దాన శౌర్య కరుణ సంశోభితున్ నిన్నే కన్యల్ కోరరు. నిజానికి కన్య అంటే అక్కడ రుక్మిణీదేవి ఒక్కతే కాదు. రుక్మిణీ కళ్యాణం అనేటటువంటిది కేవలం పెళ్లి కాని ఆడపిల్లల కొరకు మాత్రమే కాదు. ఆధ్యాత్మ విద్య యందు మనందరం కూడా కన్యలమే. ఎందుకని అంటే మనందరం కూడా పతిని పొందాలి. ఎవరా పతి? భగవంతుడొక్కడే. పతిం విశ్వస్యాత్మేశ్వరగుం శాశ్వతగుం శివమచ్యుతం. ఆ భగవంతుడే పతి. ఆ పతిని పొందడమే ఉత్తమ గతి. అటువంటి పతిని పొందాలి అంటే రుక్మిణీదేవి ఏ హృదయంతో ప్రార్థన చేస్తోందో అది పొందాలి. ఒకానొకప్పుడు ఆదిలక్ష్మి అంతటిది నిన్ను కోరి కోరి వలచి క్షీరసాగరంలోంచి బయటికి వచ్చినప్పుడు వరమాల వేసి పెండ్లాడడానికి ఉద్యుక్తురాలు కాలేదా? నేనేనా మొట్టమొదటిసారి నీ పట్ల ఇలా ఆకర్షణ, అభిమానము, నీ గుణముల పట్ల అనురక్తత పొందిన దాన్ని? ఏదో ఇలా రాసిందేమిటి లేఖ, ఇలా పంపిందేమిటి సందేశం అన్నట్టుగా ఆలోచిస్తున్నావా ఏమి అని వలచి వలపించుకొనుట అంటారే, అంత హృద్యమైనటువంటి సందేశాన్ని పంపింది. కాబట్టి ధన్యున్ లోకమనోభిరాము కుల విద్యారూప తారుణ్య సౌజన్య శ్రీ బల దాన శౌర్య కరుణా సంశోభితున్ నిన్నే కన్యల్ కోరరు కోరదే మునురమా కాంతాలలామంబు రాజన్యానేకవ సింహ. అద్భుత ప్రయోగం పోతనగారిది అనువాదంలో. రాజన్యానేకవ సింహ, రాజులందరిలో సింహము వంటివాడా, నా వలననే జన్మించనే మోహముల్ అని ఆ తల్లి అంటుంది. నువ్వు శ్రీయుతమూర్తి, ఓ పురుషసింహమా, సింహము పాలి సొమ్ము గోమాయువు కోరు చందమున మత్తుడు చైద్యుడు నీ పదాంబుజ ధ్యాయనైన నన్ను వడిదా కొనిపోయజనంచునున్నవాడు అధమాధముండు ఎరుగడద్భుతమైన భవత్ప్రతాపమున్. నేను నీకు చెందిన దానని. జీవుడెప్పుడూ కూడా పరమాత్మని చేరాలి అని కోరుకుంటూ ఉంటాడు.